కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఆదోని సబ్ డివిజన్లో ఉండే సీఐలంతా కూడా క్రికెట్ గ్రౌండ్ బెట్టింగ్ గ్రౌండ్లో జరుగుతుందనే సమాచారం మేరకు అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరాఠాగేరికి చెందిన బోయ ఆంజనేయులు అనే వ్యక్తి రెండు సెల్ ఫోన్ల సహాయంతో ముంబై వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ల సందర్భంగా క్రికెట్ బెట్టింగ్ గురించి సమాయత్తమవుతుండగా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి 3 లక్షల రూపాయలు సీజ్ చేయడం జరిగింది మరియు రెండు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అతని దగ్గర 3 లక్షల రూపాయలు ఏ విధంగా వచ్చిందనగా, నిన్న జరిగిన రెండు మ్యాచ్లు కూడా ఆయన అమౌంట్ అంతా కూడా అతనికి ఇచ్చిపోతుండగా ఇచ్చిపోయారు. వారి పేరంతా కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఇందులో ఆడిన వారు కూడా మేము గుర్తించడం జరిగింది. అంతేకాకుండా బోయ ఆంజనేయులు ఎవరైతే అతను యాప్ ఇచ్చి బెట్టింగ్ నిర్వహిస్తున్నారో అతన్ని కూడా గుర్తించడం జరిగింది. తదుపరి దర్యాప్తులో అతని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా బెట్టింగ్ ఆడిన వారి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువతకంతా విజ్ఞప్తి ఏమనగా, ఎవరు కూడా ఎటువంటి బెట్టింగ్లు పాల్గొనరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఏదైనా సమాచారం ఉంటే డైరెక్ట్గా నాకు కానీ, సంబంధిత సీఐలకు కానీ, డయల్ 100కి కానీ సమాచారం ఇస్తే తప్పకుండా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ బెట్టింగ్ మోజు యాప్లో పడి వారి భవిష్యత్తులో జీవితాలను నాశనం చేసుకోవద్దని మా విజ్ఞప్తి. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ, ఆదోని.